నమస్తే, welcome to Swecha TV. కాళేశ్వరంపై బీఆర్ఎస్ పార్టీ రివర్స్ గేర్ వేసినట్లు తెలుస్తుంది. మొన్నటి వరకు kaleshwaram project నిర్మాణంలో ఎలాంటి అవినీతి జరగలేదని, అంతా నిబంధనల ప్రకారమే నిర్ణయం తీసుకున్నామని బల్లగుద్ది చెప్పిన గులాబీ లీడర్లు ఇప్పుడు కమిషన్ రిపోర్ట్ను రద్దు చేయాలని డిమాండ్ చేయడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. రిపోర్ట్ బహిర్గతమైతే అసలు గుట్టు బయటపడుతుందనే భయంతోనే గులాబీ నేతలు కోర్టుమెట్టు ఎక్కారని విమర్శలు వినిపిస్తున్నాయి. ఎలాంటి అవకతవకలు జరగలేదని పదే పదే చెప్తున్న గులాబీ పార్టీ విచారణను ఎదుర్కొనేందుకు ఎందుకు జంకుతున్నారని ప్రశ్నలు ఎదురవుతున్నాయి. kaleshwaram project నిర్మాణంలో ఎలాంటి అవినీతి జరగలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని ఎంక్వైరీలు వేసినా తమకు ఇబ్బంది లేదని బీఆర్ఎస్ లీడర్లు పలుసార్లు ప్రకటించారు. జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ విచారణకు స్వయంగా మాజీ సీఎం kcr, మాజీ మంత్రి harish rao హాజరయ్యారు. కమిషన్ అడిగిన పలు ప్రశ్నలకు సమాధానమిచ్చారు. కానీ కమిషన్ తన నివేదికను ప్రభుత్వానికి ఇచ్చిన తర్వాత మాట మార్చడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. కమిషన్ ఏర్పాటు సమయంలోనే ఎందుకు అభ్యంతరాలు వ్యక్తం చేయలేదు, మరి కమిషన్ విచారణకు ఎందుకు హాజరయ్యారు అనే ప్రశ్నలు ఉత్పన్నం అవుతున్నాయి. అంతా జరిగిపోయిన తర్వాత ఇప్పుడు కమిషన్పై రాజకీయ రంగులు పులమడం ఇచ్చారనే వాదన సరికాదనే చర్చ రాజకీయ వర్గాల్లో ఉంది. కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ను అసెంబ్లీలో టేబుల్ చేసి పూర్తి స్థాయిలో చర్చించిన తర్వాత అన్ని పార్టీల అభిప్రాయాలతో ముందుకు వెళ్తామని ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా పోలీస్ విచారణ చేపట్టేందుకు సిట్ ఏర్పాటు చేయాలా లేక సిఐడికి అప్పగించాలా అనే అంశంపై సభ అభిప్రాయం మేరకు నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వం భావిస్తున్నది. కానీ రిపోర్ట్ బయటకు వస్తే అసలు గుట్టు వీడుతుందనే భయంతోనే గులాబీ లీడర్లు న్యాయ పోరాటం పేరుతో అడ్డుకుంటున్నారని ప్రచారం జరుగుతుంది. ప్రాజెక్ట్ నిర్మాణంలో ఎలాంటి తప్పు జరగలేదని బలంగా చెప్తున్న నాయకులు విచారణ సంస్థల ముందు హాజరై తమ వాదనలు వినిపించేందుకు ఎందుకు జంకుతున్నారు? తమ తప్పులు బయటకు రాకుండా ఉండేందుకే కమిషన్ రిపోర్ట్ను రద్దు చేయాలని కోర్టుకు వెళ్లారా అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. కమిషన్ రిపోర్ట్ను రద్దు చేయాలంటూ బీఆర్ఎస్ వేసిన పిటిషన్ స్టే ఇవ్వడానికి హైకోర్టు నిరాకరించింది. దీంతో బీఆర్ఎస్ నేతలు సుప్రీంకోర్టుకు వెళ్లేందుకు ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తుంది. అందుకోసం పలువురు సుప్రీం న్యాయవాదులతో సంప్రదింపులు జరిపినట్లు సమాచారం. అయితే కమిషన్ రిపోర్ట్లపై అసెంబ్లీలో చర్చించిన తర్వాత విచారణ సంస్థలకు అప్పగిస్తే kcr, harish రావులకు ఇబ్బందులు తప్పవు. ఇరువురు విచారణ సంస్థలు ఎప్పుడు పిలిచినా వెళ్లాల్సి ఉంటుంది. 10 ఏళ్ల పాటు సీఎంగా వ్యవహరించిన kcr అపోజిషన్ లీడర్గా అసెంబ్లీకి వెళ్లేందుకు అయిష్టంగా ఉన్నారని, అందుకే సభలో జరిగే చర్చలకు అటెండ్ కావడం లేదని విమర్శలు ఉన్నాయి.